ప్రెస్ క్లబ్ నూతనంగా ఏర్పాటు చేసిన విషయం మదనపల్లె పట్టణ ప్రజలందరికీ తెలిసిన విషయమే. మరి నిన్ననే కమిటీ ఎన్నుకున్నాము. కమిటీకి సంబంధించి అధ్యక్ష కార్యదర్శులు, మిగతా మెంబర్స్ కూడా. అయితే సీనియర్ జర్నలిస్ట్ అయిన మదనపల్లికి చెందిన వేణు అన్న గారు వాళ్ళ కుమారుడు ఈరోజు మాకు ఐదు వేల నూట పదహారు రూపాయలు తొలి విడతగా రిజిస్ట్రేషన్ కానీ అతను ఈరోజు ఫండ్ ఇవ్వడం జరిగింది. ఇతను కూడా న్యూస్ నో అనే ఒక మీడియా అధినేతే. మరి రాబోయే రోజుల్లో వేణు అన్న సహాయ సహకారాలు కూడా తీసుకుంటామని, అదేవిధంగా ప్రజల కోసం ప్రతి క్షణం పోరాడతామని తెలియజేస్తున్నాం.
ఇది మదనపల్లె ప్రెస్ క్లబ్ నూతనంగా ఏర్పడింది. దానికోసం మన వేణన్న కుమారుడు నిఖిల్ నిఖిల్ సాయి మనకు మన ప్రెస్ క్లబ్ చేయూతనిస్తూ అతను ఒక సభ్యుడిగా ఐదు వేల నూట పదహారు రూపాయలు మన ఫండింగ్ ఇచ్చాడు. మనకి కృతజ్ఞతలు తెలుపుతాను మన ప్రెస్ క్లబ్ తరఫున.